Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సిటీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఏంటి అవతారం ఏమో ఇలా ఉంది, సూపర్గా ఉన్నానని చెప్తున్నాను అనుకుంటున్నారా? నా అవతారం చూస్తే మీకు అర్థమైపోతుంది కదండి ఇంట్లో ఏం చేస్తున్నానో. ఇప్పుడు obviously cleaning and our favourite spot which is kitchen. Kitchen cleaning చేస్తున్నాం అనమాట. అంటే క్లీనింగ్ అనే కన్నా డీక్లటరింగ్ అంటే పర్ఫెక్ట్ వర్డ్ ఏమో. ఎందుకంటే పైన షెల్ఫ్లో కొన్ని షెల్ఫ్స్లో అన్నిట్లో అవసరం లేని సామాన్లు చాలా ఉన్నాయి. లైక్ గ్లాస్ ఐటమ్స్ కానివ్వండి, ప్లాస్టిక్ ఐటమ్స్ కానివ్వండి, స్టీల్ ఐటమ్స్ కానివ్వండి, ఇట్లాంటివి అవసరం లేనివి అంటే తర్వాత ఎప్పుడో ఉపయోగపడతాయి అన్నట్టుగా పైన పెట్టేస్తూ ఉంటాం కదా. ఇట్లా పైన పెట్టిన సామాన్లు మొత్తం ఆ పైన చూడండి అవన్నీ సామాన్లే ఉన్నాయి, ఏవి వాడేవి కాదు మళ్ళీ. సో ఈరోజు ఎట్లా లేదన్నా అవన్నీ డీక్లటర్ చేయాలి, అన్నీ తీసేయాలి అని అనుకున్నాం అనమాట. సో అందుకని పొద్దున్న నుంచి అదే పని పెట్టుకున్నాము. అండ్ ఇంట్లో అందరూ ఉన్నారు కాబట్టి అందరినీ వాడేసే పనిలో ఉన్నా అనమాట. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు ఏంటంటే పని చాలా ఈజీగా అయిపోతుంది, మనకు కూడా హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటాయి. సో పైకి ఎక్కి అందించడం, దించి కింద పెట్టుకోవడం, వీటన్నిటికీ మనకి హెల్ప్ దొరుకుతుంది. అన్ని ప్యాక్ చేసేసి బయట ఇచ్చేయడం, ఇట్లాంటివన్నిటికీ హెల్ప్ దొరుకుతుంది కాబట్టి అందరూ ఉన్నప్పుడు ఇట్లాంటి క్లీనింగ్ పనులు పెట్టుకుంటే ఈజీ అవుతుందని ఈరోజు క్లీనింగ్ ప్లాన్ పెట్టుకున్నాం అనమాట. అంటే డీక్లటరింగ్ పని పెట్టుకున్నాము. Especially most of the plastic items అయితే అసలు నాకు plastic spoons, plastic plates, plastic గ్లాసులు లాంటివి ఏవి మా ఇంట్లో ఉండవు అంటే తినడానికి. బట్ కొన్ని ఎప్పుడైనా ఆర్డర్ చేసినవి, లేకపోతే కొన్ని ఇట్లాంటి స్టఫ్ ఉంటాయి చూడండి, ఇదిగోండి ఇలా, ఇవి మేము వాడము. ఇది హాట్ బాక్సే కానీ వాడము. హాట్ బాక్స్ అంటే లంచ్ బాక్స్. లంచ్ బాక్స్లు మాకు స్టీల్వే వాడతాం కాబట్టి ఇది లోపల స్టీల్ ఉంటుంది కానీ ఇట్లాంటివి వాడము. ఇట్లాంటివి ఏవో గిఫ్ట్స్ వచ్చినవి, ఇట్లాంటి చాలా చాలా సామాన్లు ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది ఒక స్టీల్ గిన్నె విత్ మూత, కొత్తది. ఇట్లాంటివి అంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్తేనో, ఇదిగోండి ఏదో ఫంక్షన్ అనమాట ఇది. అట్లా ఫంక్షన్కి వచ్చిన ఈ స్టీల్ సామాన్లు మోస్ట్లీ రిటర్న్ గిఫ్ట్స్లో వచ్చినాయి. అట్లాంటివి కొన్ని వాడతాం, కొన్ని అట్లా పైన పెట్టేస్తాం కదా. ఆ పైన పెట్టిన అన్ని ఇప్పుడు దించి మొత్తం క్లీన్ చేసే పనిలో ఉన్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ అక్కడ అక్కడ మొత్తం సామాన్లే సామాన్లు ఉన్నాయి. So we are just decluttering our kitchen right now. So finally cleaning ప్రక్రియ అయితే అలా జరుగుతూ జరుగుతూ ఉందండి. పార్ట్స్ అండ్ పార్ట్స్ గా అలా అలా జరుగుతూ ఉందన్నమాట. సో ఇప్పుడు ఫ్రెష్ అయిపోదాము అని చెప్పి వెళ్తున్నాను. మనకి ఏంటంటే ఇల్లంతా ఇప్పుడు ఎక్కడైనా సామాన్లు ఉన్నాయనుకోండి, ఇక్కడ క్లీన్ చేయాలి అని మనకు తెలుస్తుంటుంది. లేకపోతే ఇక్కడంతా క్లటర్ అయిపోయింది అనుకోండి, అవసరం లేని చాలా, సో అక్కడ డీక్లటర్ చేయాలని మనకు తెలుస్తుంటుంది. అలాగా మన ఇల్లే మనకు చెప్తుంటుంది అన్నమాట ఎక్కడ క్లీన్ చేయాలి ఏంటి అన్నది. సిమిలర్లీ మన ఫేస్ అంటే మన స్కిన్ కూడా మనకు అలాగే చెప్తూ ఉంటుంది.
ఇన్ కేస్ మనకి పింపుల్స్ అవి వస్తున్నాయి అనుకోండి, క్లాగ్డ్ పోర్స్ ఉన్నాయని అర్థము. ఫోర్ హెడ్ పైన కానీ ఇక్కడ ఎక్కడైనా కానీ టైనీ బంప్స్ లాగా ఏమన్నా వస్తున్నాయి అనుకోండి, ఎక్కువ ఆయిల్ ప్రొడ్యూస్ అయ్యి అవుతున్నాయని కానీ, ఎక్కువ ఆయిలీ ఫుడ్ తినొద్దని కానీ అలాగా అర్థము. స్వెట్ ఇట్లా ఎక్కువ వస్తున్నాయని అర్థము. అలాగా మన స్కిన్ మనకు చెప్తుంటుంది అన్నమాట. ఇన్ కేస్ డ్రై అవుతుంది అనుకోండి బాగాను, ఆ మనకి ఇనఫ్ హైడ్రేషన్ అందివ్వట్లేదు స్కిన్ కి అని అర్థము. సో అట్లా మనకి మన స్కిన్నే మనకు చెప్తుంటది అనమాట. సో మన స్కిన్ పట్ల కూడా మనం కేర్ఫుల్ గా ఉండాలి. మనం ఏదైనా ఫంక్షన్ అనగానే లేకపోతే ఏదైనా ఫెస్టివల్ అనగానే ఇల్లంతా ఎట్లా రెడీ చేసుకొని మంచిగా చకాచక్ మెరిపించాలని అనుకుంటామో, అఫ్ కోర్స్ మన ఫేస్ కూడా మంచిగా గ్లోయిగా ఉండాలి కదా. అదేదో ఇప్పటికిప్పుడు చేసేసుకుంటే వచ్చేసేది అంత ఈజీగా అయిపోదు కదా. జస్ట్ డెడ్ సెల్స్ అవి తీయడానికంటే ఓకే, డెడ్ స్కిన్ అవి పోవడానికి బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ రిమూవ్స్ ఇట్లాంటివి అంటే చిన్న చిన్న అప్పుడప్పుడు చేయొచ్చు. బట్ గ్లో అనేది సస్టైనింగ్ గా మెయింటైన్ చేయాలి, స్కిన్ ని హెల్దీగా మెయింటైన్ చేయాలంటే ఒక ప్రాపర్ స్కిన్ కేర్ రొటీన్ అయితే ఉండాలి. సో ఇప్పుడైతే నేను నా ఇంటి క్లీనింగ్ అవుతుంది కదా, నా ఫేస్ క్లీనింగ్ కూడా చేసేసుకుంటున్నాను. Here I'm using this sensitive pro cleanser. ఇది Cureskin లో వచ్చింది కదా, ఇదే వాడతా అనమాట. ఇదేంటంటే సెన్సిటివ్ గా నా స్కిన్ ని క్లీన్ చేస్తుంది, ఎక్కువ డ్రై అయిపోనివ్వదు అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయిపోయి వస్తాను, ఆ తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతా. సో ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా ఫ్రెష్ అయి వచ్చాక ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు బయటికి వెళ్ళాలి, ఆ, కొన్ని సామాన్లు అన్ని తీసాం కదా, అవన్నీ కూడా ఇచ్చేసి రావాలన్నమాట. సో బయటికి వెళ్ళడానికి my day cream, ceramide care cream. అంటే నా కిట్లో వచ్చినాయే వాడుతున్నాను కదా. సో కిట్లో క్లెన్జర్, ఇది సిరామైడ్ కేర్ క్రీమ్, అప్పుడు అయిపోతుంది కూడా నాది. I need to order a new kit అనుకుంటా. ఇదైతే డే క్రీమ్ లాగా వాడేస్తుంటా, ఎందుకంటే దీనిలో S P F fifty sorry S P F forty కూడా ఉంటుంది. ఇప్పుడు ఎలాగో క్లౌడీగానే ఉంటుంది కాబట్టి బయటంతా కూడా ఫుల్ వెదర్ అంతా క్లౌడీ క్లౌడీగా ఉంది. సో ఎస్పీఎఫ్ ఫార్టీ సరిపోతుంది. అంటే మన కిట్లో కూడా ఎలా అంటే మనం ఫోటో అప్లోడ్ చేస్తాం కదా, దాన్ని బట్టి మనకి డెర్మటాలజిస్ట్ మనకి ఒక కిట్ ప్రిస్క్రైబ్ చేస్తారన్నమాట. అందులో ఒక ఫోర్ ప్రొడక్ట్స్ కానీ ఫైవ్ ప్రొడక్ట్స్ కానీ ఉంటాయి. అది కంప్లీట్ స్కిన్ కేర్ అనమాట. అంటే క్లెన్జింగ్, మాయిశ్చరైజింగ్, కేర్ ఇట్లాంటివన్నీ కూడా అందులోనే వచ్చేస్తాయి. సో అవి మనం యూజ్ చేస్తే మోస్ట్లీ చాలా మందికి ఏంటంటే ఒక three to four weeks use చేసిన కానీ స్కిన్ లో చేంజెస్ కనిపించినాయి అని, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ రెక్టిఫై అయినాయి అని చెప్తుంటారు. సో ఇన్ కేస్ మీరు ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయొచ్చు. అంటే skin, listen to your skin అనమాట. బేసిక్ గా మీ స్కిన్ ఏం చెప్తుంది, what it needs అన్నది మీకు తెలిస్తే మీరే వాడచ్చు. లేదు అని అంటే ప్రాపర్ డర్మటాలజిస్ట్ సజెషన్ తీసుకొని వాడడం బెటర్ అనమాట. సో మనకి డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళే టైం లేదనుకుంటే Cureskin try చేయొచ్చు. మీరు ట్రై చేయాలి అని అనుకుంటే దీని లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, యాప్ లింక్. అండ్ అలాగే Coupon code ఉంటుంది, నా Coupon code, అది యూస్ చేసినా మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. కిట్ కి maximum two thousand two hundred అవుతుందండి. సో ఆ కిట్ మనకి టూ టు త్రీ మంత్స్ వచ్చేస్తుంది అనమాట. మీరు ఒక కిట్ వాడేసరికి మీకు నచ్చిందా నచ్చలేదా, సూట్ అయిందా లేదా, ఇవన్నీ కూడా మీకు అర్థమైపోతాయి అనమాట. దాన్ని బట్టి మీరు తర్వాత మీ నచ్చితే మీరు ఇంకా దాన్ని కంటిన్యూ చేయొచ్చు. అండ్ ఈ ప్రొడక్ట్స్ అన్ని ఏంటంటే మనం రెగ్యులర్ ఏ ప్రోడక్ట్ అయినా సరే, ఇదనే కాదు ఏ ప్రోడక్ట్ వాడినా సరే రెగ్యులర్ గా వాడుతూ ఉన్నప్పుడే తెలుస్తుంది. ఇవాళ అప్లై చేసుకున్నా రేపు పొద్దున్న ఏదో మెరాకిల్ జరిగిపోవాలి అన్నట్టుగా అయిపోదు అనమాట. సో దాన్ని బట్టి మనం కేర్ తీసుకోవాలి. స్కిన్ కేర్ కానివ్వండి, బాడీకే కానివ్వండి, హెయిర్ కే కానివ్వండి, ఏదైనా సరే ముందు నుంచి కేర్ తీసుకుంటూ ఉంటేనే ప్రాపర్ గా మనకి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా వచ్చే రిజల్ట్స్ అయితే మనకి ఆబ్వియస్లీ కనిపించి అవి ఇన్స్టెంట్ గానే పోతాయి అనమాట. సో సస్టైనబుల్ రిజల్ట్స్ కావాలంటే మనం ఒక ప్రాపర్ స్కిన్ కేర్ రొటీన్ అయితే ఫాలో చేయాలి. సో మీరు క్యూర్ స్కిన్ ట్రై చేయాలి నేను అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తే ఒకసారి చెక్ చేసేయండి. అలాగే నా Coupon code use చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఎక్స్ట్రా డిస్కౌంట్. సో ఇప్పుడైతే మనం ఫటాఫట్ రెడీ అయిపోదాము. రెడీ అవడం ఏం లేదులేండి, మాయిశ్చరైజర్ రాసేసుకున్నా కదా, కొంచెం కాంపాక్ట్ రాసుకొని బొట్టు పెట్టుకొని కొంచెం జ్యువెలరీ వేసుకుంటే అయిపోయా అంతే. ఎందుకంటే ఆయన వెయిట్ చేస్తున్నారు, ఫాస్ట్ గా రెడీ అయిపోయి బయటకు వెళ్ళిపోదాం. పైనుంచి సామాన్లు అన్ని తీస్తే అసలు ఏవేవో వచ్చినాయి అనమాట. అసలు కొత్త కొత్త సామాన్లు అయితే ఇట్లా కవర్లోంచి కూడా తీయని సామాన్లు వచ్చినాయి. అంటే మనకి ఫంక్షన్స్ లో లేకపోతే ఏదన్నా ఇట్లాగా పేరు రాసి రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇస్తూ ఉంటారు కదా. ఇదివరకు ఎక్కువ స్టీల్ సామాన్లు ఇచ్చేవారు కదా, మనం వాడకపోతే అవి ఎక్కడైనా పైన పెట్టేస్తూ ఉంటాము. సో అలా పైకి ఉండిపోయిన సామాన్లు అనమాట ఇవన్నీ. అయితే ఇంకా మేడ్కి వాళ్ళకి ఇచ్చేద్దాము అని చెప్పి తీసి పక్కన పెట్టాను. అండ్ ఏవైతే పాత ఉంటాయో ఆ అవన్నీ ఏమో ఇలా బ్యాగ్స్ లో పెట్టేసాం అనమాట. ఇదైతే కేక్ చేసేదండి, అల్యూమినియం the cake చేసేది ఉంటుంది కదా అదనమాట. మధ్యలో ఇలా హోల్ ఉండి ఉంటుంది కదా, ఇది ఎప్పుడుదో మా అత్తగారిది అప్పుడు అప్పుడుదనమాట. ఇప్పుడు అసలు అది వాడట్లేదు అండ్ ఎప్పుడు అలాగే ఉంటూ ఉంటుంది. అందుకని ఇంకా అలాంటివన్నీ తీసేద్దాం అనుకున్నాం. ఇదేమో బార్బిక్యూ మిషన్, ఇది కూడా ఎప్పుడో అమెజాన్ లో కొన్నాము, చాలా తక్కువ వాడాం అనమాట, ఒక మూడు నాలుగు సార్లు అలా వాడాము అంతే. ఇలా పెద్ద పెద్ద హాట్ బాక్స్లు, పెద్ద పెద్ద వాటర్ ఇట్లా చల్లటి వాటర్ పెట్టడానికి ఉంటాయి కదండి అవి, ఇట్లాంటివి ఏవేవో ఉన్నాయి. ఇవి ఏంటంటే మనం వాడము పెట్టము అలాగుంటాయి అనమాట పైన. సరే ఇంక ఇట్లాంటివన్నీ దాచుకొని అనవసరంగా ఆ కాక్రోచెస్ పురుగులు ఇట్లాంటివి రావడానికి స్పేస్ తక్కువైపోవడానికి కారణం తప్ప ఇంక వేరే యూజ్ ఏమీ లేదు అని చెప్పి ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్ లో వేసి పెట్టేసాం అనమాట. అండ్ అలాగే గ్లాస్ ఐటమ్స్ కూడా ఇవన్నీ, అంటే హనీ తాగుతాం కదా, తేనె నిమ్మకాయ వేసుకొని తాగుతారు మామయ్య గారు. సో అందుకని హనీ బాటిల్స్ కూడా చాలా అయిపోతుంటాయి అనమాట. సో కొన్ని అయితే వాడుతుంటాము. ఆ గ్లాస్ ఐటమ్స్ ఏంటంటే మా మెయిడ్ వాళ్ళు కూడా తీసుకెళ్లరు, ఎందుకంటే గ్లాస్ కదమ్మా మా దగ్గరైనా పగిలిపోతాయి వద్దు అంటూ ఉంటారు. వాళ్ళు ఇష్టంగా ప్లాస్టిక్ స్టీలే తీసుకెళ్తుంటారు. సో అందుకని గ్లాస్ ఐటమ్స్ అన్ని కూడా ఒక బ్యాగ్ లో వేస్తాం. అఫ్ కోర్స్ ఇవన్నీ ఏంటంటే ఏదో ఇచ్చేస్తే ఎక్కువ డబ్బులు వచ్చేస్తే అలా ఏమీ కాదు, గ్లాస్ ప్లాస్టిక్ చాలా తక్కువ వస్తాయి. సో ప్లాస్టిక్ అన్నీ ఏమో మా వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, ఈ గ్లాస్ అన్నీ ఏమో విడిగా పెట్టాం అనమాట, వీటితో పాటు వేస్తే పగిలిపోతాయి అని చెప్పి. అండ్ ఇదిగోండి మొత్తం కిచెన్ లో అంతా సామాన్లే, ఇంక ఇక్కడ అంతా అడ్డుగా ఉన్నాయని బెడ్రూమ్ లో పెట్టాం అనమాట, అవన్నీ బ్యాగ్స్ లో వేసి.
మెయిడ్ తీసుకెళ్లేవన్నీ మాత్రం ఇక్కడ కిచెన్ లో పెట్టేసి ఉంచాము, ఎందుకంటే ఇక్కడ వర్క్ చేస్తుంది, అక్కడి నుంచే తీసుకుని వెళ్ళిపోద్ది అని. అండ్ అలాగే ఈ రోజు మెష్లు అన్ని కూడా తీసామన్నమాట. అన్ని విండోస్ కి మస్కిటో మెష్లు ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసాము. ఈ మెష్లు ఏంటంటే మనకి ఏం మరకలైపోవు, ఏమైపోవు, కానీ దుమ్ము అవుతుంది కాబట్టి వాటిని జాడించి ఆరేసేస్తా అనమాట మొత్తం నీట్ గా. సో మొత్తం అన్ని పొద్దున్నే తీసేసి జాడించేసి ఆరేస్తాము, ఎందుకంటే ఈవినింగ్ అలా అవి డ్రై అయిపోవాలి, మళ్ళీ విండోస్ కి పెట్టేసుకోవాలి, లేకపోతే దోమలు వచ్చేస్తాయి అనమాట. సో అందుకని అన్ని మంచిగా నీట్ గా వాష్ చేసి ఇట్లాగా బాల్కనీలో ఆరేసేసాను. అసలు ఈ మెష్లు ఎంత అలవాటు అయిపోయినాయి అని అంటే ఇవి లేకుండా ఒక్క పూట అయినా కష్టమే అనిపిస్తుంది అనమాట. సో అందుకని పొద్దున్నే వాష్ చేసి మళ్ళీ ఈవినింగ్ అవుతుంది అనంగానే నాలుగింటికల్లా మళ్ళీ అన్ని పెట్టేస్తాం అనమాట ఎక్కడెక్కడ. ఇంకా ఆల్మోస్ట్ పొద్దున్న నుంచి మధ్యలో బ్రేక్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ మళ్ళీ లంచ్ ఇవన్నీ చేసుకున్న తర్వాత తీసిన సామాన్లు అన్నీ కొన్ని అయితే మా హెల్పర్స్కి వాళ్ళకి ఇచ్చేసాం, కొన్ని వాచ్మెన్ వైఫ్కి ఇచ్చేసాం, ఇంకొన్ని ఏమో ఇట్లాగా బ్యాగ్లో వేసేసుకొని రామ్నగర్ తీసుకెళ్తున్నాం అనమాట. రామ్నగర్లో మనకి ఈ పాత సామాన్లు అన్నీ అక్కడ తీసుకుని కొనుక్కుంటారనమాట. అంటే అక్కడే షాపులు అవి కూడా ఉంటాయి, కావాలంటే మనం ఇంకా వేరే ఐటమ్స్ ఏమన్నా తీసుకోవచ్చు, లేదంటే మనీ అయినా ఇచ్చేస్తారు. సో అక్కడికి తీసుకొచ్చి మొత్తం ఈ బస్తాల్లో అన్ని ఓపెన్ చేసి అక్కడ ఇస్తున్నాం అనమాట. కొన్ని బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని కాపర్ ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని స్టీల్ ఐటమ్స్ ఉన్నాయి, ఇట్లాంటివన్నీ అనమాట. సో అక్కడ మనకి వెయిట్ చేస్తారు, ఇట్లాగా తూకం వేసి ఎన్ని కిలోలు ఉన్నాయో దాన్ని బట్టి ప్రైజింగ్ అనేది వేస్తారనమాట. మనకి బ్రాస్ కాపర్ అని అంటే మనకి వే రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ స్టీల్, అల్యూమినియం లేకపోతే ఇట్లాగా ఐరన్ ఇవన్నీ చాలా చాలా తక్కువ ప్రైస్ వస్తాయి అనమాట. సో వేటికి అవే వాళ్ళు సెగ్రిగేట్ చేస్తారు ముందు అన్ని చేసి దాన్ని బట్టి వెయిట్ వేస్తారనమాట. ఆ ఎంత ప్రైస్ వచ్చింది ఏంటి అన్నది కూడా చూపిస్తానులేండి. మనం వాడంది ఇంట్లో పెట్టుకొని స్పేస్ వేస్ట్ అయిపోకుండా తీసుకొచ్చాం అంతే. అక్కడ ఎక్కువ డబ్బులు వచ్చేస్తానో లేకపోతే ఎలానో కాదు. అండ్ మోస్ట్లీ అన్ని హెల్పర్స్కి వాళ్ళకి కావాల్సినవి అన్ని తీసేసుకున్న తర్వాత మిగిలినవి పట్టుకొని వచ్చాం అనమాట. సో ఇదిగోండి, అరే ఒక్కొక్క దానికి ప్రైజ్లు ఎలా ఉంటాయో చూడండి. ప్రైజ్లు కాదు, ఎలా వచ్చినాయో చూపిస్తున్నాను. అన్ని విడివిడిగా దేనికి అవన్నమాట. స్టీల్కి స్టీలు, బ్రాస్కి బ్రాస్కి అలాగా అన్ని ప్రైజింగ్ వేస్తారు. బ్రాస్ కాపర్ కొంచెం ఎక్కువ వచ్చినాయి, అంటే సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఒకటి, సెవెన్ హండ్రెడ్ చేంజ్ ఒకటి వచ్చింది. మిగతా అయితే చాలా తక్కువ వచ్చినాయి అనమాట. మొత్తం అన్ని కలిపి ఓ ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్ అలా వచ్చింది. సో ఏదో ఒకటి అవి తీసుకొని ఇంక అటు నుంచి మళ్ళీ కూరగాయల మార్కెట్కి వచ్చేసాము. సో కూరగాయలు వీక్కి కావాల్సినవి అన్ని కొనేసుకుంటాం అన్నమాట ముందే. ఆ వీక్ అంతా మనకి ఫ్రిడ్జ్ నిండా కూరగాయలు ఉంటే కాస్త మనశ్శాంతిగా అనిపిస్తుంది. అండ్ నేను ఖచ్చితంగా కొనే వాటిలో you all know beetroot ఖచ్చితంగా ఉంటుంది. మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది అంటారన్నమాట, మరి బీట్రూట్ ఎక్కువ తినేయడం కూడా మంచిది కాదు అని చెప్పి. యాక్చువల్లీ ఒక కేజీ తీసుకుంటున్నాం అనుకోండి మనం బీట్రూట్, అది మేము ఇంట్లో ఐదుగురు ఉంటాం కాబట్టి వారానికి ఐదుగురం కలిపి ఒక కేజీ బీట్రూట్ తింటాము, which is not like అంత ఎక్కువ అని కాదు. ఊరికే ఆ కలర్ కోసం అని ఇంకొంచెం ఎక్స్ట్రా టచ్ యాడ్ చేయడం కోసం అన్నిట్లో బీట్రూట్ వేసేస్తూ ఉంటాను. యాజ్ సచ్ గా బీట్రూట్ ఫ్రైయో బీట్రూట్ కర్రీయో చేయడం చాలా తక్కువ. చపాతీలో, ఇడ్లీలో, దోశలో అట్లా వేసేస్తుంటా, లేదంటే చట్నీ చేస్తుంటా అనమాట. సో అట్లా బీట్రూట్ని ఏదో ఒక విధంగా వాడేయాలని ట్రై చేస్తూ ఉంటాను.
అంతేగాని మా ఒక కేజీ ఐదుగురికి వారం రోజులకి అనేది అంత ఎక్కువ క్వాంటిటీ ఏమీ కాదనమాట. అలాగే ఫ్రూట్స్ కూడా వీలైనన్ని ఎక్కువ ఇంట్లో పెడుతూ ఉంటాం అనమాట. ఇలా వీకెండ్ అయితే ఎక్కువ ఫ్రూట్స్ కొంటాం. బట్ వెజిటబుల్స్ వారానికి సరిపడా కొంటాం కానీ ఫ్రూట్స్ అలా అవ్వదు. ఫ్రూట్స్ ఎవ్రీ టూ డేస్కో త్రీ డేస్కో ఒకసారో అట్లాగా తేవాల్సి వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంట్లో అందరం కూడా ఫ్రూట్స్ బాగా తింటాం. అండ్ ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ ఏవైతే అంటే లైక్ కస్టర్డ్ యాపిల్, సీతాఫలాలు లాంటివి ఏవైతే ఉంటాయో అవి బాగా తినాలి. ఇదనే కాదండి, సీజనల్ ఫ్రూట్ ఏదైనా సరే ఆ సీజన్కి తగ్గట్టుగా మంచిగా తినాలన్నమాట. సో మా ఇంట్లో అందరికీ కూడా ఇష్టమే కస్టర్డ్ యాపిల్ అంటే. ఇవి బాగా ఇష్టంగా తింటా. ఇవి నేనైతే ఒక్కటి తిని అస్సలు ఆపలేను. ఒకసారి ఇట్లా పండిని తెచ్చుకున్నా అంటే ఒక రెండు మూడు కూర్చొని తినేస్తాను అనమాట. మినిమం రెండు మూడు తినాల్సిందే. ఇంకా సీజనల్ ఫ్రూట్స్ అన్ని కూడా బాగా తింటూ ఉంటాము. పిల్లలకి ఎస్పెషల్లీ కస్టర్డ్ యాపిల్స్ లాంటివి మంచిది, ఎందుకంటే వెయిట్ గెయిన్ ఫ్రూట్ అనమాట ఇది compare to other fruits. Mangoes, custard apples, bananas and sapota, ఇవి నాలుగు వెయిట్ గెయిన్ ఫ్రూట్స్ గా చెప్తూ ఉంటారు. సో పిల్లలకి బాగా పెట్టడం మంచిది, అంటే పిల్లలు వెయిట్ పెరగాలి, వాళ్ళ గ్రోత్ నీడ్స్ కి కావాలి అని అనుకుంటే. అండ్ అలాగే ఇప్పుడు సంత్రాలు కూడా వస్తున్నాయండి, అంటే కమలాలు. బత్తాయిలు అంటే అస్సలు కొననండి, అందరికీ జ్యూసులు చేసి ఇవ్వాలంటే నా వల్ల కాదనిపిస్తుంది అనమాట. బట్ కమలాలు మాత్రం బాగా తీసుకుంటాము. కమలాలు ఒలవడం ఈజీగా ఉంటది, తినడం ఈజీగా ఉంటది కాబట్టి కమలాలు కూడా స్టార్ట్ అయినాయి. సో అవి కూడా తీసుకున్నా. ఇదిగోండి మొత్తం ఇంటికి వచ్చి అన్ని ఫ్రూట్స్ అన్ని ఓపెన్ చేశా అనమాట. కస్టర్డ్ యాపిల్స్ ఏంటంటే పండినియే తీసుకుంటా, పచ్చి తీసుకుని అవి ఇంటికి వచ్చాక నల్లగా అయిపోతుంటాయి. సో ఇంకా పండిని అన్నవి తెచ్చుకొని ఒక ఒకటి రెండు రోజుల్లో ఫినిష్ చేసి మళ్ళీ వెళ్ళి తెచ్చేసుకుంటాం అనమాట. సో అలాగా అవి జామకాయలు, జామకాయలు కూడా చాలా మంచిది. చిన్న జామకాయలు ఏమో మాకు కొంచెం గట్టిగా దోరగా ఉండేవి తెచ్చుకుంటాం. ఈ పెద్ద జామకాయలు ఏమో మావయ్య గారికి తీసుకొస్తా, ఎందుకంటే మావయ్య గారికి కొంచెం సాఫ్ట్ గా ఉండేవి కావాలి. ఈ పెద్దవి ఏంటంటే కొంచెం సాఫ్ట్ గా ఉంటాయి నమలడానికి. సో అందుకని మావయ్య గారి కోసం పెద్దవి, మా కోసం దూరవి, ఇవి నాటు ఉంటాయి కదా అవి తీసుకొని వస్తాం అనమాట. అండ్ అలాగే దానిమ్మలు కూడా ఇప్పుడు బాగా దొరుకుతున్నాయండి, కేజీల లెక్కన అమ్ముతున్నారు కదా, అవి కూడా బాగా తెచ్చుకోవడం బెటర్. సో మొత్తానికి ఇవన్నీ పట్టుకుని వచ్చా.
చూసారు కదా, ఇప్పుడు వెళ్ళి కూరగాయలు, పళ్ళు, ఎగ్స్ అన్ని తీసుకొని వచ్చాము. కూరగాయలు ఇవన్నీ ఎప్పుడు ఓకే, కానీ మనకి రెగ్యులర్గా దొరికే దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఫ్రూట్స్ బాగా దొరుకుతున్నాయి, అంటే సీజనల్ ఫ్రూట్స్ వస్తుంటాయి కదా, ఏ సీజన్ తగ్గట్టు ఆ సీజన్ ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు సంత్రాలు రావడం స్టార్ట్ అయింది, అంటే కమలాలు. సో కమలాలు ఇదే ఫస్ట్ ఇయర్ కొండము. సో కమలాలు స్టార్ట్ అయినాయి కాబట్టి కమలాలు, యాపిల్, దానిమ్మలు ఇవి ఎప్పుడూ ఉంటాయి. అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా, సో డ్రాగన్ ఫ్రూట్స్ అండ్ జామకాయలు అయితే ఖచ్చితంగా అందరూ తినాలి. సో జామకాయలు, అఫ్ కోర్స్ our favourite సీతాఫలాలు, ఇలా అటుపండు, ఇలా వీక్కి సరిపడా ఫ్రూట్స్ అన్ని కూడా ఒకేసారి తెచ్చేసుకోవచ్చు. మోస్ట్లీ ఒక రోజులో minimum two to three varieties of fruits తీసుకుంటే బెటర్ అనమాట. ఎస్పెషల్లీ పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉంటే ఏవో ఒకటి తినడానికి అడుగుతూ ఉంటారు కాబట్టి ఇట్లా రకరకాల ఫ్రూట్స్ అన్ని వాళ్ళకి అవైలబుల్గా ఉంచామనుకోండి, వాళ్ళకి ఆకలి వేసినప్పుడు ఏదో ఒక ఫ్రూట్ తింటూ ఉంటారు అనమాట. సో ఇంట్లో ఉన్నప్పుడు ఏం పెట్టాలి ఏం పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో ఫ్రూట్స్ వీలైనన్ని ఎన్ని వెరైటీస్ దొరికితే అన్ని వెరైటీస్ తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం బెటర్. సో that వాళ్ళు at least two to three varieties of fruits every day వాళ్ళు తినేలాగా చూసుకోవచ్చు అనమాట మనం.
So అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.